అందరికీ నమస్కారం అండి. చాలామంది అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, కరోనా వైరస్ రెండోసారి వస్తుందా? ఒకవేళ వస్తే దాని ప్రభావం ఎలా ఉంటుంది? దీని గురించి నేను ఈ వీడియో చేశానండి. ఫస్ట్ థింగ్ మీరు గుర్తుపెట్టుకోవాలని, మీరు చూస్తున్నారు ఈ మధ్యన మీరు మీడియాలో కానీ, ప్రింట్లో కానీ, టీవీలో కానీ ఎక్కువ రీఇన్ఫెక్షన్ అంటే కరోనా వైరస్ రెండోసారి వస్తుంది అనమాట. రీఇన్ఫెక్షన్ గురించి ఎక్కువ వింటున్నారు. రీఇన్ఫెక్షన్ అంటేనండి, మీకు ఆల్రెడీ కరోనా వైరస్ వచ్చి తగ్గిపోయి, అంటే మీ బాడీ వైరస్ని క్లియర్ చేసేసి తర్వాత కొన్ని నెలల తర్వాత మళ్ళీ కరోనా వైరస్ వస్తే, మళ్ళీ కరోనా వైరస్ వ్యాధి వస్తే దాన్ని రీఇన్ఫెక్షన్ అంటారండి. నేను ఆల్రెడీ ఈ రీఇన్ఫెక్షన్ మీద 5 నెలల ముందు ఏప్రిల్లో ఒక వీడియో చేశానండి. అప్పుడు ఇన్ఫర్మేషన్ బట్టి ఇప్పుడు ఇంకా ఇన్ఫర్మేషన్, కొత్త ఇన్ఫర్మేషన్ రాబట్టి నేను మళ్ళీ రీఇన్ఫెక్షన్ మీద ఈ సెకండ్ వీడియో చేస్తున్నాను నేను. అయితే మనకి ఆల్రెడీ పాత రకం కరోనా వైరస్లు అంతకుముందు ఉన్నాయండి. అవి మనకి సాధారణ జలుబు మనకు కాజ్ చేస్తే, ఆ పాత రకం కరోనా వైరస్ చూస్తే అవి ఆల్మోస్ట్ ఎవ్రీ 3 మంత్స్కి రీఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయండి. అంటే మనకి పాత రకం కరోనా వైరస్లో వచ్చి మనకి జలుబు వచ్చి తగ్గిపోయిన తర్వాత మళ్ళీ 3 నెలల తర్వాత మళ్ళీ ఆ వైరస్ కనుక మళ్ళీ ఇన్ఫెక్ట్ అవుతే రీఇన్ఫెక్షన్, సో మళ్ళీ జలుబు వస్తుంది అనమాట. అందుకే మనకి అస్తమానం జలుబు వస్తుంది. సో పాత రకం కరోనా వైరస్లు అలా బిహేవ్ చేస్తాయండి. చూస్తుంటే ఇది కూడా ఆ పాత రకం కరోనా వైరస్ లాగే ఇది అలా బిహేవ్ చేసేలా అనిపిస్తుంది. అయితే మీరు ఇంకోటి గుర్తించాల్సింది ఏంటంటేనండి, మనం ఈ రీఇన్ఫెక్షన్ మీద ఆల్రెడీ సైంటిస్టులు రీసెర్చ్ చేసిన తర్వాత వాటి జెనెటిక్ అనాలిసిస్ చేస్తానండి. ఇది మనకి COVID-19 SARS corona virus 2 reinfection వచ్చినా కూడా బట్ దాని జెనెటిక్ అనాలిసిస్ లో లైట్ మ్యూటేషన్స్ ఉన్నాయండి. అంటే ఇది సేమ్ రకం SARS-CoV-2 అయినా కూడా దానికి ఏంటంటే కొన్ని రకాల బేసిస్ దగ్గర మ్యూటేషన్స్ దగ్గర కొంచెం లైట్ చేంజెస్ ఉంటాయండి. అయితే దీని మీద మనం పరిశోధన పత్రాలు కనుక చూస్తే ఫస్ట్ అండి మనకి జూలై 12th Kings college London వాళ్ళు అక్కడ ఉన్న పరిశోధకులు రీసెర్చర్స్ వాళ్ళు చేసిన స్టడీలో ఏంటంటే, ఈ కరోనా వైరస్ వ్యాధి COVID-19 వచ్చిన తర్వాత మనకి ప్రొటెక్టెడ్ యాంటీబాడీస్ ఉంటాయండి. యాంటీబాడీ లెవెల్స్ 3 మంత్స్లో తగ్గిపోతున్నాయండి. 3 మంత్స్ తర్వాత అంత డిటెక్ట్ అవ్వట్లేదని ఫస్ట్ వాళ్ళు జూలై 12th ఒక రిపోర్ట్ పబ్లిష్ చేశారు. అయితే మనకి ఫస్ట్ కన్ఫర్మ్డ్ కేసు అనమాట. ఇది రీఇన్ఫెక్షన్ అని కన్ఫర్మ్డ్గా మనం టెస్టులు చేసి జెనెటిక్ అనాలిసిస్ చేసి మనకి ఫస్ట్ కన్ఫర్మ్డ్ రిపోర్టు మనకి ఆగస్ట్ 24ని హాంకాంగ్ ద్వారా వచ్చిందండి. అయితే ఫస్ట్ క్వశ్చన్, కరోనా వైరస్ రెండోసారి వస్తుందా? వస్తుందండి. మేము ఆల్రెడీ ఇప్పుడు ఉన్న రిపోర్ట్స్, నేను పర్సనల్గా కొన్ని కేసులు కూడా చూశానండి. రీఇన్ఫెక్షన్ అంటే నేను చూసిన ఒక 2 కేసెస్లో ఆల్రెడీ వాళ్ళకి జూలైలో కరోనా వైరస్ వచ్చి తగ్గిపోయింది, వాళ్ళకి మళ్ళీ కరోనా వైరస్ COVID-19 మళ్ళీ వచ్చింది. సో కరోనా వైరస్ రెండోసారి వస్తుందంటే వస్తుందండి. నెక్స్ట్ క్వశ్చన్, కరోనా వైరస్ రెండోసారి వస్తే ఎన్ని నెలల్లో మళ్ళీ రిపీట్ అవ్వచ్చు?
ఇప్పుడు యాజ్ పర్ this data, నేను చూస్తున్న డేటా ప్రకారం మీకు కనుక కరోనా వైరస్ వ్యాధి వచ్చి తగ్గిపోయిన తర్వాత మీకు మళ్ళీ కరోనా వైరస్ వ్యాధి అండి 2 to 3 months, ఒక 3 నెలలు, 2 నుంచి 3 నెలల తర్వాత వస్తుంది. ఈ లోపు వచ్చే ఛాన్సెస్ తక్కువ, ఎందుకంటే మీకు యాంటీబాడీస్ ఉంటాయి కాబట్టి. సో మీకు కరోనా వైరస్ వచ్చి తగ్గిపోయిన తర్వాత రీఇన్ఫెక్షన్ యూజువల్గా 3 months, so 2 to 3 months, 3 months తర్వాత మళ్ళీ రీఇన్ఫెక్షన్ రావచ్చు. అంటే మీకు ఎక్కడన్నా వైరస్ సంక్రమిస్తే మళ్ళీ ఇన్ఫెక్ట్ అవ్వచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, కరోనా వైరస్ రెండోసారి వచ్చి అప్పుడు కరోనా వైరస్ వ్యాధి తీవ్రంగా ఉంటుందా, మైల్డ్గా ఉంటుందా? యూజువల్గా మేము చూస్తున్న కేసులు మెజారిటీ ఆఫ్ పీపుల్ మీకు కనుక రెండోసారి కరోనా వైరస్ వస్తే యూజువల్గా మైల్డ్గా ఉండి తేలికపాటి లక్షణం తగ్గిపోతుందండి. కానీ కొద్ది మందికి మాత్రం సీరియస్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, కరోనా వైరస్ వ్యాధి రెండోసారి వచ్చినప్పుడు మరి మన దగ్గర నుంచి వైరస్ అందరికీ స్ప్రెడ్ అవుద్దా? డెఫినెట్గా స్ప్రెడ్ అవుద్దండి. రెండోసారి కరోనా వైరస్ వస్తే ఆ ఇన్ఫెక్టివ్ పీరియడ్లో మీరు మళ్ళీ హోమ్ ఐసోలేట్ అవ్వాలి, అవ్వకపోతే మీ నుంచి మళ్ళీ వేరే వాళ్ళకి ఆ వైరస్ స్ప్రెడ్ అవుతుంది. ఇప్పుడు రీఇన్ఫెక్షన్ మనకు కన్ఫర్మ్ అయింది, అంటే కరోనా వైరస్ రెండోసారి రావచ్చు అని చెప్పేసి. ఈ రీఇన్ఫెక్షన్ వల్ల దీని మీద మనకి ఇప్పుడు వ్యాక్సిన్ వల్ల మనకి వ్యాక్సిన్ ఎంత బాగా పనిచేస్తుంది, దాని ప్రభావం ఎలా ఉంటుందని చాలా మందికి అనుమానాలు వస్తాయండి. ఇప్పుడు the way data is going on, మనం ఈ కరోనా వైరస్ వ్యాక్సిన్ వచ్చినాక కూడా లిటరల్లీ మన నాకు తెలిసి మనం every 6 months, every 1 year vaccine repeat చేయాల్సి రావచ్చండి. ఆ ఇమ్యూనిటీ ఎంత లాంగ్ లాస్ట్ అవుతుందో రీసెర్చెస్ చేసి మేబీ ఎవ్రీ 6 monthsగా వ్యాక్సిన్ రిపీట్ చేయాల్సి వస్తుంది, లేకపోతే 1 ఇయర్కి వస్తే. మనం చూసారు, మనం already flu shots, flu vaccination every year వేయించుకుంటాం. మోస్ట్లీ ఇది కూడా ఎవ్రీ 6 months కానీ ఎవ్రీ 1 ఇయర్ కానీ మోస్ట్లీ వ్యాక్సిన్ వేయించుకురావాల్సి వస్తుంది. మనం కనుక ఈ రోగ నిరోధక వ్యవస్థ చూస్తే చాలా పెక్యులర్గా ఉంటాయండి. ఎందుకంటే ఒక బాడీ ఒక బాడీ డిఫరెంట్ రియాక్ట్ అవుతుంది. మీరే చూడండి, అసలు మన కరోనా వైరస్ చుట్టుపక్కల చాలా మంది బాగా రికవర్ అయిపోతున్నారు, కొద్దిమంది సీరియస్ అయిపోద్ది. సో బాడీస్ చాలా వేరియేషన్ ఉంటుందండి. ఒక పక్కనేమో అదే మనిషి అదే వైరస్, కానీ ఆ బాడీ మీ మెటబాలిక్ Health దీన్ని బట్టి చాలా ఉంటాయండి. కొన్ని చూస్తే మనకి ఏంటంటే కొన్ని అర్థం కావన్నమాట, ఏంటి ఎలా ఇంత జరుగుతుందండి. ఎందుకంటే మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక ఫ్యామిలీ ఆఫ్ 4 అంటారండి. ఒక మమ్మీ డాడీ ఇద్దరు పిల్లలు ఉంటారు. దాంట్లో ఆ పిల్లోడికి స్కూల్కి వెళ్ళి అస్తమానం ఏదో ఒక వైరస్ జలుబు ఏదో పట్టుకొస్తే ఆ పిల్లోడికి అస్తమానం జలుబు ముక్కు కారిపోతూ ఉంటుంది. అలా వచ్చిన వెంటనే వాళ్ళ మమ్మీ కూడా ఎక్కువ జలుబు చేస్తూ ఉంటుంది. కానీ ఇప్పుడు వాళ్ళ ఫాదర్కి జలుబు రాదండి. సో లిటరల్ రిపీటెడ్ ఎపిసోడ్స్ ఉంటాయి. మేము చాలా కేసులు చూసాం. వాళ్ళ పిల్లలకి ఏమైనా వైరస్ స్కూల్ని తీసుకొచ్చేస్తే మమ్మీకి మాత్రం frequent cold, frequent infections, frequent fevers వస్తే డాడీకి మాత్రం రాదు. సో ఇలాగ చాలా పెక్యులర్గా ఉంటాయండి బాడీ టు బాడీ వేరియేషన్స్. ఇంకా మీకు ఎగ్జాంపుల్స్ చెప్తానండి నేను. నలుగురు ఫ్రెండ్స్ ఉంటారండి. వాళ్ళు వెళ్ళి రోడ్డు పక్కన పానీపూరియో రోడ్ సైడ్ స్ట్రీట్ ఫుడ్ తింటారు. So same food same person తయారు చేసింది ఒకే చోట తిన్నారు, వీళ్ళు నలుగురు మనుషులే. కానీ చూస్తే దాంట్లో ముగ్గురికి ఏం అవదండి, ఒకడికి వెంటనే మోషన్స్ పట్టుకుని నెక్స్ట్ 5 to 7 days ఇంకా అదే పని, బాత్రూమ్కి వెళ్తాం వస్తాం, లూజ్ మోషన్స్ వచ్చేస్తాయి. మరి అదే ఫుడ్ ఆ ముగ్గురు తిన్నారు.
అది సేమ్ ఫుడ్ అక్కడే తిన్నారు అంటే ఆ బాడీ ఇమ్యూనిటీ, మీ ఎక్స్పోజర్, మీ యాంటీబాడీ లెవెల్స్, మీ రోగనిరోధక వ్యవస్థ, చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి. The way it decides. మీరే చాలా నోటీస్ చేసి ఉంటారు. మీ ఫ్రెండ్స్ అంతా కలిసి బిర్యానీ తింటారు, ఐదారుగురు వెళ్ళినా కూడా ఎవరికి ఏమవుతుంది, అది గ్రూప్ 10 మంది వెళ్ళినా ఎవరికి అవ్వదు, ఒకడు మాత్రం మోషన్స్ పెట్టుకుని ఒక 5 డేస్ సిక్ అయిపోయి మంచం మించి లేగడు. ఇంకొక ఎగ్జాంపుల్ అండి, కొంతమందికి అస్తమాన థ్రోట్ ఇన్ఫెక్షన్ అంటే ఎంత ఫ్రీక్వెంట్గా అస్తమాన గొంతుకి ఇన్ఫెక్షన్ వచ్చేస్తుంది. అసలు కొంతమందికి అసలు గొంతు ఇన్ఫెక్షన్ అంటే ఇప్పుడు ఎప్పుడు వెళ్ళలేదండి, నాకు ఎప్పుడు చిన్నప్పుడు వచ్చిందని, ఈ మధ్యలో ఎప్పుడు గొంతు ఇన్ఫెక్షన్ రాలేదంటే ఎప్పుడు చిన్నప్పుడు గుర్తు నాకు వచ్చిందని చెప్తారు. ఇంకొక ఎగ్జాంపుల్, ఎప్స్టీన్ బార్ వైరస్ అని ఒక వైరస్ ఉంటుందండి. ఆ వైరస్ చాలా మందికి వస్తే చాలా మైల్డ్గా ఉంటుంది, చాలా ఈజీగా రికవర్ అయిపోతారు. కొంతమందికి ఏమో ఇన్ఫెక్షన్స్ మోనోన్యూక్లియస్ జబ్బు వచ్చి వాళ్ళ రికవరీకి వారాలు నెలలు పట్టేస్తుందండి. ఇంకొక ఎగ్జాంపుల్ నేను నా పర్సనల్ ఎక్స్పీరియన్స్లో చూశానండి. మొగుడు పెళ్ళం వాళ్ళకి మ్యారేజ్ 1 year అయిందండి. మొగుడికి హెచ్ఐవి ఉంది. సో 1 month తర్వాత వాళ్ళు టెస్ట్ చేపిస్తే వైఫ్ కూడా హెచ్ఐవి వచ్చేసింది. నేను ఇంకా కొన్ని ఫ్యామిలీస్ చూశానండి, వాళ్ళకి మ్యారేజ్ అయ్యి లీటర్ 10 years అవుద్ది, మొగుడికి ఏమో హెచ్ఐవి వచ్చి 8 years అవుద్ది. మన వైఫ్కి ఎన్నిసార్లు టెస్ట్ చేయించినా హెచ్ఐవి ఉండదండి. అసలు లిటరల్గా అర్థం కాదనమాట. కొన్ని ఏంటి, కొంతమందికి ఏమో ఫాస్ట్గా స్ప్రెడ్ అయిపోతుంది హెచ్ఐవి, అంటే వాళ్ళు పెళ్ళి అయిన 1 monthకే హస్బెండ్ కొంటే వైఫ్కి వచ్చేస్తుంది. ఇంకొన్ని కేసులు నేను పర్సనల్గా చూశానండి, మొగుడు పెళ్ళం లిటరల్గా వాళ్ళకి 10 years అయిపోయింది మ్యారేజ్ అయిపోయి, మనం ఆ రిపోర్ట్స్ బట్టి మనం ఆ CD4 పడిపోయి ఉంటే ఆ హెచ్ఐవి కూడా వచ్చి లిటరల్గా ఇయర్స్ అయి ఉంటుంది. వైఫ్కి ఎన్నిసార్లు చేసినా వైఫ్కి హెచ్ఐవి ఉండదు. కొంతమందికి మనకి ఈజీగా ట్రాన్స్మిట్ అయిపోద్ది, కొంతమందికి ఇయర్స్ అయినా కూడా హెచ్ఐవి స్ప్రెడ్ అవ్వదు. ఏంటంటే there are many things and వాళ్ళ ఇమ్యూనిటీ లెవెల్స్, వాళ్ళ రోగనిరోధక వ్యవస్థ, చాలా ఫ్యాక్టర్స్ ప్లే అవుతాయండి. ఈ కోవిడ్, ఈ కరోనా వైరస్ రీఇన్ఫెక్షన్స్ రెండోసారి వస్తాం కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయండి. మీకు ఎలా చెప్పండి, కొంతమందికి ఒకే సీజన్లో ఇన్ఫ్లుయెన్జా ఫ్లూ 2 సార్లు వస్తుంది, వాళ్ళకి అసలు రాదు. అసలు చికెన్ పాక్స్ అనే వైరస్ అండి, మనకి ఒకసారి చికెన్ పాక్స్ వస్తే రెండోసారి రాదు, కానీ చాలా కొద్ది మందిలో చికెన్ పాక్స్ రిపీట్ అవుద్ది. సో ఇలాగా బాడీ టు బాడీ చాలా వేరియేషన్స్ ఉంటాయండి. సో ఏంటంటే మీ బాడీ కాన్స్టిట్యూషన్ బట్టి, మీ మెటబాలిక్ Health, మీకు రోగనిరోధక వ్యవస్థ మీరు ఎంత బాగా మెయింటైన్ చేస్తున్నారు, ఎంత మంచి ఫుడ్ తింటున్నారు, ఎంత మంచి ఎక్సర్సైజ్ చేస్తున్నారు, మీ బాడీని ఎంత బాగా చూసుకుంటున్నారు, దాన్ని బట్టి అండి మీ రోగనిరోధక వ్యవస్థ ఇమ్యూనిటీ లెవెల్స్ ఎన్ని ఉంటాయి, దాన్ని బట్టి ఏంటంటే మన ఈ వైరస్ని, బ్యాక్టీరియా, ఫంగల్ని మనం ఎంత బాగా ఫైట్ చేయగలం దాన్ని బట్టి ఉంటుంది. సో మీరందరూ ఏంటంటే మంచి ఫుడ్ తిని రోజు ఎక్సర్సైజ్ చేసి ఫిట్గా ఉంటే ఈ వైరస్ మనల్ని ఏమీ చేయండి. Thank you.